సో ఇక్కడ ఫ్యాక్టర్స్ మనం చెప్పాల్సింది ఏంటంటే ఆ టైం మేనేజ్మెంట్ మనం కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అనమాట. అగైన్ ఎందుకు ఈ పిక్చర్లోకి ఎందుకు వచ్చానంటే ఈ పిక్చర్ మనకి ఎప్పుడు కూడా గుర్తుండాల్సింది, head to think, heart to feel, hand to work అనేది. సో వ్యర్థ చేష్టలు లేకుండా ఉండాలంటే ఆ వ్యర్థ చేష్టలు థాట్స్ లో కానీ, ఆ ఫీలింగ్స్ లో కానీ, అలాగే మన చేష్టల్లో కానీ ఏమైనా ఉన్నాయా అనేటువంటిది మనం నిరంతరం కూడా ఫస్ట్ మనల్ని మనం గమనించుకోవడం, మనల్ని కరెక్ట్ చేసుకోవడం. ఇదంతా ఏంటంటే ఫస్ట్ మనల్ని మనం సంస్కరించుకోవడం సరిపోతుంది. samskaravidya అంటే ఎక్కువ teachers కి ఎక్కువ సంస్కారం కలుగుతుంది. దీనివల్ల ఎక్కువ ఇంప్రూవ్మెంట్ ఇదంతా కూడా ఎవరైతే కమిట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎలాంటి అభివృద్ధి అంటే హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి PhD చేసినట్టే లెక్క, MBA కూడా కాదు, వాటికంటే కూడా చాలా ఇంపార్టెంట్ వర్క్ చేస్తుంది. ఓకే, సో దీనిలో మనం ముఖ్యంగా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ మూడు విషయాలని బాగా ఫోకస్ చేయడము. ఈ మూడు విషయాల్లోనూ మనం మెడిటేషన్లో మన మైండ్ థాట్స్ని, తర్వాత మన యొక్క ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేయడము, తర్వాత ఈ యొక్క చేష్టల్ని కరెక్ట్ చేసుకోవడం. ఫస్ట్ మనం హార్ట్ని మైండ్ని అబ్జర్వ్ చేయడం అనేది హార్ట్ఫుల్ మెడిటేషన్, మైండ్ఫుల్ మెడిటేషన్ అంటాం జనరల్గా. ఓకే, హార్ట్ఫుల్ మెడిటేషన్, మైండ్ఫుల్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి పంచకోశాల గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం అనాటమీ ఆఫ్ yoga లో. అంటే ఇప్పుడు హ్యూమన్ అనాటమీ ఎట్లనో ఈ యొక్క 5 కోశాలు మనం దీని గురించి చెప్పుకున్నాం. ఈ 5 కోశాల్లో సో అది నెక్స్ట్ వెర్షన్ ఆఫ్ బుక్ లో కూడా నేను పంచకోశాలు ఇస్తాను కాబట్టి దీంట్లో రాయడం జరిగింది ఆల్రెడీ. పంచకోశాల గురించి మీరు చూడొచ్చు. సో అయితే ఈ పంచకోశాల్లో ముఖ్యంగా ఉండేది ఏంటంటే అన్నమయ కోశం. అంటే ఇక్కడ హ్యాండ్ టు వర్క్ అనేది బేసికలీ అన్నమయ కోశము బాడీని ఎట్లా ఉపయోగిస్తున్నాము అనేది, good deeds, hard work, skillfulness అనేది. అలాగే ఇక్కడ హార్ట్ టు ఫీల్ అనేటువంటిది ఏంటంటే మోటివేషన్, తర్వాత హ్యుమానిటీ అనేటువంటిది ఈ లవ్ అండ్ ఎంపతి, ప్యూరిటీ అవి డెవలప్ కావట్లేదు మనిషికి. అంటే కారణం ఏంటంటే ఆ యొక్క యాక్టివిటీ అనేటువంటిది, ఆ యొక్క ఆ ఫంక్షన్ అనేటువంటిది తగ్గించేశారు. ఆ తగ్గించేయడం వల్ల ఆ ఎంపతి అనేటువంటిది తగ్గిపోతా ఉంది. ఆ ఎంపతిని పెంచాలి, హ్యుమానిటీని పెంచాలి, ప్యూరిటీని పెంచాలి అంటే కనుక దానికి రెగ్యులర్ వర్క్ జరగాల్సిందే. So how to improve that, how to make it possible? So these all possible only through the regular work and regular sadhana. Regular sadhana ఎప్పుడు కూడా ఈ యొక్క మోటివేషన్ జరుగుతూ ఉండాలి. ఎప్పుడు కూడా ప్రతిసారి లాజికల్ ఎబిలిటీ పెంచుకుంటూ ఆ పర్పస్ గురించి what, why, ఎందుకనేది మనకి క్వశ్చన్ రావాలన్నమాట ప్రతిదీ. సో ప్రతి నిమిషాన్ని ప్రతి సెకండ్ని కూడా చాలా జాగ్రత్తగా ఉపయోగించేది what, why ఈ రెండు క్వశ్చన్ చేసుకుంటేనే మీకు చాలా వరకు క్లారిటీ వచ్చేస్తుంది. ఆ క్లారిటీ ఆఫ్ మైండ్ వస్తేనే మనకి టైం మేనేజ్మెంట్లో వర్కౌట్ అవుతుంది అనమాట. చూడండి ఇక్కడ ఈ వ్యర్థ చేష్టలు అనేటువంటి చూసినట్టయితే దీంట్లో వ్యర్థ చేష్టలు అనేటువంటిది మనం దాంట్లో చేసిన ఏంటి, టీవీలు, సినిమాలు, వీడియో గేమ్లు, ఈ ఫోన్లు, తర్వాత వ్యసనాలు అయినటువంటి వ్యసనపూరితమైనటువంటి ఆటలు, తర్వాత ఇంకా బాధ్యతను తప్పించుకునేటువంటి పనులు, అంటే ఊరికే కబుర్లు చెప్పుకోవడం, కాలక్షేపం చేసుకోవడం తప్ప ఏదైనా పని చెప్తే బాధ్యతను తప్పించుకుని వెళ్ళిపోతుంటారు. ఇది చేయడం ఇష్టం ఉండదు అనమాట. ఇంట్లో వాళ్ళ పని కూడా వాళ్ళు చేసుకోవడం ఇష్టం ఉండదు. అలా తయారవుతున్నారు పిల్లలు. ఇప్పుడు మనం చాలా మంది చూస్తుంటే అలా తయారవుతున్నారు. అంటే దేశం ఏమైపోతున్నట్టు, మన పిల్లలు ఏమైపోతున్నట్టు ఒకసారి ఆలోచించకుండా మరి ఎందుకు ఈ అన్ని ఎగ్జామ్స్ ఎందుకు, ఇదంతా మనకి ఎందుకు చేస్తున్నట్టు మనం లెక్క, ఎంత education ఎందుకు పనికి వస్తున్నట్టు లెక్క, మనల్ని మన పిల్లల్ని ఈ వేస్ట్ఫుల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళగా తయారు చేస్తే అటువంటి education అనవసరం కదా. మన పిల్లల్ని ఆరోగ్యం ఇవ్వకుండా తయారు చేస్తే అది అటువంటి education అనవసరం కదా. స్కూల్కి ఎందుకు పంపించడం, ఇంకా దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఆ క్వశ్చన్ ఫస్ట్ మనకి రావాలి. అదేవిధంగా మన యొక్క యాక్టివిటీస్ని వ్యర్థ చేష్టలు లేకుండా ప్యూరిఫై చేసుకోవాల్సిన అవసరం ప్రతి టీచర్కి కంపల్సరీ ఉన్నది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం వ్యర్థ చేష్టలు చేసినా కానీ మనం చెప్పేదానికి నువ్వు ఎంతైనా బాగా చెప్పు, అది దేనివల్ల ఉపయోగం ఉండదు. సో కాబట్టి మనం ఎంత శ్రద్ధ పెట్టాలనేది, ఈ సంస్కార విద్యని సంస్కరించి ఎంతమంది పిల్లలకి హెల్ప్ చేయాలనుకునేది అనేది అదంతా కేవలం మన యొక్క ట్రాన్స్ఫర్మేషన్ బట్టే జరుగుతుంది తప్ప వేరేది ఏది హెల్ప్ చేయలేదు దీనికి. అందుకనే samskaravidya టీచింగ్ అనేటువంటిది అంత ఈజీ కాదు ఇది. అందుకనే మనం చాలా ఎంత ఎఫిషియన్సీగా ఉండాలంటే అంత ఎఫిషియన్సీగా ఉండాలి. సో కాబట్టి ఈ పర్టికులర్ మ్యాట్రిక్స్ మీద ఇది మేనేజ్మెంట్ లెసన్లో ఇంపార్టెంట్ ఇదనమాట. So the time management quadrant, 4 quadrant matrix, ఇది ఒక పెద్ద సిలబస్. సో దీన్ని అంత పెద్దగా మనం చేయక్కర్లా, దానికి మనం చేయాల్సిందల్లా మన మైండ్ ఈ యొక్క సింప్లిఫై చేయాలంటే మన యోగ సాధన నుంచి సింప్లిఫై చేసుకునేది, యోగ సాధన నుంచి సింప్లిఫై చేసుకునేది చాలా సింపుల్. చేయాల్సింది ఏంటంటే ప్రతి క్షణము మైండ్ఫుల్ గా ఉండడము, ప్రతి క్షణము అవేర్నెస్లో ఉండడం, ఎరుకలో ఉండడము, అదే నిజమైనటువంటి సాధన. సో ఎలాంటి ఎరుకలో ఉండాలి, ఎటువంటిది, ఏ యాక్టివిటీ జరుగుతుంది ఏంటి అనేది మనకు ప్రతి క్షణము తెలుస్తూ ఉండాలి. మన బ్రెయిన్లో కానీ, మన హార్ట్లో కానీ, మన ఫీలింగ్స్ కానీ, మన యొక్క థాట్స్ కానీ. సో కాబట్టి ఆ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మన డీడ్స్, మన యొక్క వర్క్స్ అన్నీ కరెక్ట్ అవుతాయి, స్కిల్ఫుల్నెస్ పెరుగుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది, yoga కర్మసు కౌశలము కుశలత్వం అనేటువంటిది వస్తుంది. మనం థియరిటికల్ గా చాలా చెప్పుకుంటూ ఉంటాం, yoga కర్మసు కౌశలం అని చెప్పేసి మనం భగవద్గీతలో రోజు చెప్పుకుంటా ఉంటాం, యోగాలో రోజు చెప్పుకుంటూ ఉంటాం yoga డెఫినేషన్ గా. అయితే అది ఆ కౌశలం ఎలా వస్తుంది, ఎక్సలెన్స్, ఈ మూడింటిని మనం చేసుకున్నట్టు అన్నమాట. ఇప్పుడు మీరు మీ దగ్గర నుంచి మీ యొక్క థాట్స్ ఒకసారి చూడండి ఎట్లా ఉన్నాయి, ఎటువంటి ఎక్కడ మనసు ఉన్నది అనేటువంటి ఒకసారి గమనించండి. ఎక్కడికి పోతా ఉన్నది. మనం ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ విషయం మాట్లాడుకుంటున్నాము, కానీ మనసు ఎక్కడ పోతా ఉంది అనేటువంటి ఒకసారి గమనించుకోండి. అలాగే హార్ట్ ఫీలింగ్స్, ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి లోపల, ఎటువంటి థాట్స్ వస్తున్నాయి ఒకసారి చూసుకున్నట్టయితే ఈ రెండు బాగా వర్క్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్ టు వర్క్ అనేది ఇప్పుడు ఏంది అని దానికి ఏం పని లేదు, అక్కడ ఖాళీగా కూర్చున్నాయి అవి పైన, దాన్ని కట్టిపడేసాం. ఇంకా మనకి పని ఉన్నది మన హార్ట్ తోటి, మైండ్ తోటి. మనం చెప్పే వాటిలో ఎమోషన్స్ వస్తూ ఉంటాయి. ఆ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ కూడా కారణం ఏంటంటే ఈ యొక్క హార్ట్ టు ఫీల్ అనే ఆ ఫ్యాక్టర్ ఆ డెవలప్మెంట్ జరగట్లేదు. అంటే ఎమోషనల్ డెవలప్మెంట్ అనేటువంటి పిల్లల్లో జరగట్లేదు.